అందరికీ నమస్కారం ఇంట్లో రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపించిన కుక్క ఏడుపు వినిపించిన మీకు జరిగేది ఇదే మీరు ఈ విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి చాలామందికి అర్ధరాత్రి సమయంలో గజ్జల చప్పుడు వినిపిస్తుంటాయి అలా గజ్జల చప్పుడు వినిపిస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు ఏదో దయ్యము భూతము వచ్చిందని భయపడిపోతూ ఉంటారు పెద్దవాళ్ళు కూడా రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే దుష్ట శక్తి వచ్చిందని భావిస్తారు అలాగే రాత్రిపూట ఇంటి దగ్గర కానీ వీధుల్లో కానీ కుక్క ఏడుపు వినిపించినా కూడా అది అపశకనం అని ఆ వీధుల్లో ఎవరో ఒకరు చనిపోతారని చెప్తూ ఉంటారు మరి వీటిల్లో నిజం ఎంత రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే ఏం జరుగుతుంది కుక్కల ఏడుపు వినిపిస్తే ఏం జరుగుతుందనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇక వీడియోలోకి వస్తే చాలామందికి రాత్రిపూట అంటే పడుకునే సమయంలో కానీ లేదా బ్రహ్మ ముహూర్త సమయంలో కానీ ఇంటి దగ్గర లేదా ఇంటి లోపల ఎవరో తిరుగుతున్నట్టుగా పట్టీల శబ్దము లేదా గజ్జల శబ్దము వస్తూ ఉంటుంది కొంతమంది ఇళ్ళ దగ్గర ప్రతిరోజు వస్తుంది కొంతమంది ఇళ్ళ దగ్గర అప్పుడప్పుడు ఈ శబ్దం వినిపిస్తూ ఉంటుంది చాలా వరకు అందరూ ఇలా గజ్జల శబ్దం వస్తే భయపడిపోతూ ఉంటారు ఏదో దుష్టశక్తి మా ఇంట్లో తిరుగుతుందని భయపడిపోతూ ఉంటారు కానీ ఎవరికి తెలియని విషయం ఏమిటి అంటే అలా గజ్జల చప్పుడు వస్తే అమ్మవారు మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారని మీ ఇంటికి కాపలా కాస్తున్నారని అర్థం దుష్టశక్తులు తిరుగుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు గజ్జల శక్తులు వస్తున్నాయి ఎప్పుడైనా సరే చీకటి పడిన తర్వాత మీ ఇంట్లో లేదా మీ ఇంటి దగ్గర గజ్జల చప్పుడు వినిపించి మంచి సువాసనలు వస్తే అమ్మవారు తిరుగుతున్నారనే సంకేతం అంటే కంటికి ఎవరు కనిపించకపోయినా గజ్జెల చప్పుడు వినిపిస్తే అది ఖచ్చితంగా అమ్మవారి సంచారానికి సంకేతం అమ్మవారు తిరుగుతున్నప్పుడు చక్కటి సువాసన వస్తుంది అంటే మంచి స్మెల్లు పువ్వుల స్మెల్లు వస్తూ ఉంటాయన్నమాట అమ్మవారు ఇంట్లో ఉన్నారని మీ ఇంటిని కాపాడుతున్నారని అర్థం ఎవరైతే అమ్మవారిని ఎవరైతే అమ్మవారిని భక్తిగా పూజిస్తూ ఉంటారో వారి ఇళ్ళల్లో మాత్రమే ఇలా జరుగుతుంది అంటే కొంతమంది భక్తులు అమ్మవార్లను ఎంతో ప్రేమగా భక్తితో పూజిస్తూ ఉంటారు రాజమ్మ ఇల్లమ్మ దుర్గమ్మ ఇలా అమ్మవార్లను తన కుల దేవతలుగా చేసుకొని పూజిస్తూ ఉంటారు అలాంటి వారి ఇంటిని ఆ అమ్మవార్లే కాపాడుతూ ఉంటారు గజ్జెల చప్పుడు వచ్చినప్పుడు సువాసన వస్తే అది అమ్మవారికి సంకేతం అలా కాకుండా గజ్జెల చప్పుడు వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తే అది దుష్ట శక్తికి సంచరిస్తున్నాయని తెలిపే సంకేతం అలాంటి సంకేతం వచ్చినప్పుడు చాలామంది భయపడిపోతూ ఉంటారు కానీ భయపడాల్సిన అవసరం లేదు అలా గజ్జెల చప్పుడు వచ్చి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయండి సాంబ్రాన్ని పూలనైనా సరే వెలిగించండి అప్పుడు గజ్జల చప్పుడు రావడం ఆగిపోతుంది గజ్జల చప్పుడు మంచి సువాసనతో కలిసి వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉందని మీ ఇంటిని కాపాడుతుందని అర్థం అదే గజ్జల చప్పుడు బ్యాడ్ స్మెల్తో వస్తే మాత్రం దుష్ట శక్తులు తిరుగుతున్నాయని అర్థం ఆ ఇంటి దగ్గర రాత్రి సమయంలో కుక్క ఏడుపులు వినిపిస్తే ఏం జరుగుతుందనే విషయానికి వస్తే కుక్కలు భైరవుడి స్వరూపాలు రాత్రిపూట కుక్క ఇంటి ముందుకు వచ్చి ఏడిస్తే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం ప్రాణహాని కలుగుతుందని కూడా అర్థం కుక్క అలా ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా రామరక్ష సూత్రాన్ని పఠించటం వలన అనారోగ్య సమస్యలు మృత్యు దోషాలు దరిచేరవని శాస్త్రం తెలియజేస్తుంది కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెప్తుంది కుక్కలకు హై పవర్ చాలా ఎక్కువ ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయడంలో మనుషుల కంటే జంతువులు పక్షులే ముందుంటాయి కుక్కకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆ ఆహారం తిన్న కుక్క కాలితో కుడివైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే మనకు శుభం జరుగుతుందని అర్థం అలాగే ఎడమ వైపు బాగానే గోక్కుంట త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం అలానే కలలో కుక్క కనిపిస్తే కొంత వ్యక్తులు ప్రాణ స్నేహితుల్లాగా మారే అవకాశం ఉంటుంది అలాగే కుక్క కలలో కనిపించి అరిచిన అరిచినట్టు కల వచ్చిన లేదా మరుగుతున్నట్టు కలలో వచ్చిన కూడా అతి త్వరలోనే మీకు ఉన్న మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం అలాగే ఆహారం నోట్లో పెట్టుకొని ఉన్న కుక్క మీకు ఎదురుగా వస్తే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారని అర్థం కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెప్తుంది ఇక మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నీటిలో తడిసిన కుక్క మన ముందుకు వచ్చి విధిలించుకుంటే వెళ్ళిన చోట చోట భయం ఉంటుందని సంకేతం కుక్క వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసిన మన చెప్పులను వేరే ఒకరి ఇంటి ముందు పడేసిన మన ఇంట్లో దొంగలు పడుతూ ఉంటారని సంకేతం అలాగే చక్కగా ముగ్గులు పెట్టి ఉన్న వారి గుళ్ళ ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది వారి జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటట్టు రోజులు రాబోతున్నాయని సంకేతం ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించి వేయండి అప్పుడు అది ఇంటి ముందుకు రాదు అప్పటికి అరవకుండా ఉంటుంది అలాగే మీరు బయటకి వెళుతున్నప్పుడు బయట కుక్క మీకు నీటితో తడిచి ఎదురొచ్చినట్లయితే దానిని దాటుకొని వెళ్ళవద్దు కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి ఎందుకంటే చోర భయం ఉంటుంది కాబట్టి ఈ విధానంగా అనేక రకాలుగా కుక్కలు మనకు సంకేతాలు ఇస్తూ ఉంటాయి ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించగడానికి మనం జీవిత విధానంలో మార్పు తెచ్చుకుంటాము అప్పుడు సుఖ సంతోషాలతో కూడిన జీవితం గడపగలుగుతాం అలాగే కుక్క కాలభైరవుడికి మరియు శనిదేవుడికి చాలా ప్రీతి ప్రాంతమైన జంతువు కాబట్టి మీకు వీలైతే కుక్కలకు శనిదేవుడికి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి వీలైతే చపాతీలు పెట్టండి లేదంటే కొంచెం అన్నాన్నైనా సరే మీటి దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి పుణ్యంతో పాటు శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది మన జీవితంలో జరిగే కొన్ని శకనాలు మన భవిష్యత్తులో జరిగే వాటికి సంకేతాలు ఇస్తాయి ఒకసారి మన ఇంటి ముందుకు కానీ మన ఇంట్లోకి కానీ కొన్ని పక్షులు రావడం కొన్ని జంతువులు రావడం మన తరచు చూస్తూ ఉంటాం అయితే వీటి వల్ల మన జీవితంలో వచ్చి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయాన్ని ముందుగానే తెలుసుకోవచ్చు మరి ఇంట్లోకి లేదా ఇంటి ముందుకు కాకులు కుక్కలు ఆకు పావురాలు గబ్బిరాలు సీతకు చిలుకలు కప్పలు ఇలాంటి జీవులు వస్తే ఏం జరుగుతుందనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం కొంతమంది ఇళ్ళ ముందుకు తరచుగా ఆవు వచ్చి నిలబడుతుంది అలా ఏ ఇంటి ముందు అయితే గోమాత వచ్చి నిలబడుతుందో వాళ్ళకు రాబోయే రోజులలో అదృష్టం కలిసి వస్తుందని వేరే పండితులు చెప్తున్నారు ఎందుకంటే ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాల్లో చెప్తాయి ఆవు ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవత మనసులో ఉంటుంది కాబట్టి మీ ఇంటి ముందుకు ఆవు వస్తే సకల దేవతలు మీ ఇంటి ముందుకు వచ్చి నిలిచి ఉన్నట్లే కాబట్టి మీ ఇంటి ముందుకు గోవు వచ్చి నిలబడితే వెంటనే ఆ గోవుకు ఏదో ఒక ఆహారం పెట్టండి ఒకవేళ మీ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చిమ్మలు రావడం ప్రారంభమైతే లక్ష్మీదేవికి మీ ఇంట్లో అడుగు పెడుతుందని ఎక్కువగా డబ్బులు లభించడానికి సంకేతం కాబట్టి మీ ఇంట్లో నల్ల చిమ్మలు కనిపిస్తే వాటికి పంచదారణ వేస్తే చాలా మంచిది కానీ వాస్తు శాస్త్రం ప్రకారం ఎర్ర రంగు చీమలు ఇంట్లో ఉంటే దురదృష్టంగా భావిస్తారు నలుపు రంగు చీమలు మాత్రమే మీ ఇంటికి అదృష్టాన్ని తెస్తాయి అలాగే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే అది చాలా శుభ సూచకంగా పరిగణించబడుతుంది పక్షి గూడు కట్టిన ఇంట్లో విపరీతంగా ధన ప్రవాహం ఉంటుంది పక్షుల గూడు మీ ఇంటి దగ్గర ఉంటే మీకు దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుందట గబ్బిలాల ఇంట్లోకి వస్తే మాత్రం అది చెడు సంకేతం అని జ్యోతిష పండితులు చెప్తున్నారు కాబట్టి గబ్బిలాలు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాలి ఒకవేళ పొరపాటున మీ ఇంట్లోకి గబ్బిలాలు వస్తే ఎటు పరిస్థితుల్లో వాటిని చంపకూడదు బయటకు తరిమి వేయాలి ఒకవేళ మీ ఇంట్లోకి గబ్బిలాలు వస్తే నీళ్ళంతా పసుపు నీళ్ళతో చల్లి ఇల్లు మొత్తాన్ని శుద్ధి చేసుకోవాలి చేస్తే గబ్బిలం రాక వల్ల వచ్చే దోషాలన్నీ తొలగిపోతాయి ఇంకా చాలామంది ఇళ్లలోకి పావురాలు కూడా వస్తూ ఉన్నాయి అలా తరచు మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం అని పండితులు చెప్తున్నారు ఎందుకంటే పావురాన్ని లక్ష్మీదేవి భక్తురాలుగా భావిస్తారు కాబట్టి మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే వాటికి ఆహారాన్ని వేయండి ఇలా వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది అలాగే ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి మీ జాతకంలో ఉన్న గురు బుధ గ్రహాలు బలపడి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది మీ ఇంటి దగ్గరకు పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకుంటే మీ ఇంటికి రెట్టింపు సంపద వస్తుందని అర్థం ఇంట్లోకి పుచ్చికలు వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతం మీరు ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు ఇంటి దగ్గరకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేస్తే మాత్రం ఎంతో పుణ్యం వస్తుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు మీకు ఇంటి దగ్గర ఎక్కడైనా సరే గుడ్లగువ్వ కనిపిస్తే త్వరలోనే మీ ధనవంతులు కాబోతున్నారనే సంకేతం గుడ్లగువ్వ కనిపిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించబోతుందని అనడానికి ఒక శుభ సంకేతం ఒకవేళ ప్రతిరోజు మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం అయితే ఒక కాకి అరిస్తే ఏం పర్వాలేదు కానీ ఎక్కువ కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది అశుభమని పండితులు చెప్తున్నారు మనం బయటకు వెళ్తున్నప్పుడు మీ కుడి వైపు నుండి కాకి వెళ్తే మీరు వెళ్ళే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారని అర్థం చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో తిరుగుతారని నమ్ముతూ ఉంటారు మనం బయటకు వెళ్ళేటప్పుడు కాకి వచ్చి అరిస్తే మీరు చేపట్టబోయే పనుల్లో విజయవంతంగా పూర్తవుతాయని సంకేతం తెల్లవారుజామున సూర్యోదయ సమయంలో మీ ఇంటి దగ్గర కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం కాకి కనుక మీ తలపై వాలితే మీకు ఏదో చెడు జరుగుతుందని సంకేతం కాబట్టి కాకి తల మీద వాలిన వెంటనే స్నానం చేసి మీకు ఏమీ రాకూడదని మీ ఇష్టదైవానికి ప్రార్థించాలి విష్ణు పురారం ప్రకారం కాకిని పూర్వీకులుగా భావిస్తారు కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు రోజు ఆహారం పెడితే మీ జాతకం ఏమైనా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి ఆడవాళ్లకు ఎడమకలను అదురితే చాలా చాలా అదృష్టంగా భావించాలి అదే కుడికన్ను అదురితే మాత్రం మీకు దురదృష్టం పట్టబోతుందని అర్థం అదే మగవారికి అయితే కుడికన్ను అదురితే అదృష్టం వరిస్తుంది ఎడమకన్ను అదురితే మాత్రం దురదృష్టం అని చెప్పుకోవచ్చు కాబట్టి మగవారికి ఎడమకన్ను ఆడవాళ్ళకి కుడికన్ను అదురిన వెంటనే ఏదైనా బంగారం తీసుకొని ఆ బంగారాన్ని అదిరిన చోట అద్దుకోవాలి ఆ తర్వాత కొంచెం చక్కెర తినాలి ఇలా చేస్తే మీరు రాబోయే ఆపద ఏదైనా ఉన్నా సరే అది తప్పిపోతుంది అలా ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు కొబ్బరికాయల పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకనంగా భావించాలి అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయని తీసేసి మరొక కొబ్బరికాయని కొడితే ఏ దోషం ఉండదు మీరు తక్కువ దోషం సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్ర లేవగానే ముందులా మీ అరచేతులను చూసుకొని దేవుడికి నమస్కారం చేయండి ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది బల్లి మీద పడితే మనం అశుభంగా భావిస్తాము అయితే బల్లి వల్ల శుభ సూచకాలు కూడా ఉంటాయి మీ కుడి చేతి పైన బల్లి పడితే మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం మీ ఇంట్లో ఎక్కువగా బల్లి కనపడుతున్నట్లయితే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని సంకేతం మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతూ ఉంటే మీ జీవితంలో ఏదో చెడు జరుగుతుందని సంకేతం ఇంట్లోకి సీతాకొక్క రావడం చాలా అరుదు ఒకవేళ మీ ఇంట్లో సీతాకోకచిలుక వస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందని అర్థం ఒక్కొక్క సీతకొక్క ఇంట్లోకి వస్తే వాటి రంగుల్లాగే మన జీవితం కూడా రంగులమయం అవుతుంది చాలామంది కప్పలను చూస్తే భయంతో చిరాకు పడుతుంటారు అయితే కప్పలను శుభానికి ప్రతీకగా చెప్తున్నారు కొన్ని దేశాల్లో కప్పలను సంపదకు చిహ్నంగా భావిస్తారు కనుక ఇంట్లోకి కప్ప వస్తే మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం పూర్వకాలంలో కొన్ని కీటకాలను అనేటివి మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మనకు కొన్ని సంకేతాలను ఇచ్చినట్టు అని పెద్దలు చెప్తూ ఉన్నారు వాటి గురించి మనకు పూర్తిగా తెలియకపోయినా కానీ కొన్నిసార్లు నిజమైన అను అను అనుభవం కలుగుతుంది ఎలాంటి కీటకాలు మన ఇంట్లోకి వస్తే ఎలాంటి సంకేతాలు కలుగుతాయో ఏ కీటకాలు ఇంట్లోకి రాకూడదు రావటం వలన ఏం జరుగుతుంది అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం తరచుగా మన ఇంట్లోకి అనుకోకుండా చాలా కీటకాలు అనేటివి వస్తూ ఉంటాయి వాటిల్లో చీమలు కావచ్చు బొద్దింకలు లేదా చిన్న చిన్న పురుగులు అనేటివి వస్తూ ఉంటాయి అలా వచ్చినప్పుడు మనం వాటిని బయటకు పంపించే ప్రయత్నాలను చేస్తూ ఉంటాం మరి అలా మన ఇంట్లో కనబడే కీటకాలు కొన్ని మంచి చేస్తే కొన్ని కీటకాలు చెడు చేస్తూ ఉంటాయి మరి ఎటువంటి కీటకాలు మీ ఇంట్లోకి రావటం వలన మీకు శుభం కలుగుతుందో ఎటువంటి కీటకాలు మీ ఇంట్లోకి రావటం వలన చెడు జరుగుతుందో అనే అనుమానం ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది రోజు మనం చూసే కీటకాలను అనుకోకుండా ఇంట్లోకి వస్తూ ఉంటాయి ఇలా అనుకోకుండా వచ్చే కీటకాలకు కొన్ని సంకేతాలు అనేటివి ఉండటం వలన మనకు భయం వేస్తూ ఉంటుంది ఏది ఇంట్లోకి వస్తే ఏమి జరుగుతుందో అనే భయం ప్రతి ఒక్కరిలో ఉంది కాబట్టి ఎలాంటి కీటకాలు ఇంట్లోకి వస్తే మంచి జరుగుతుందా ఎలాంటి కీటకాలు ఇంట్లోకి రాకపోతే మంచి జరుగుతుంది లేదా కీటకాలు ఇంట్లోకి వస్తే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని విషయాన్ని గురించి తెలుసుకుందాం ఇప్పుడు ఇంటిని మనం ఎంత శుభ్రంగా ఉంచుకున్నప్పటికీ చీమలు రావడం చాలీళ్ళు రావడం వంటివి మనకి జరుగుతూనే ఉంటాయి కొన్నిసార్లు తేనె తీగలు కొన్నిసార్లు పక్షులు కాకులు ఇలా ఎన్నో రకాల కీటకాలు పక్షులు ఇంట్లోకి వస్తూ ఉంటాయి ఇలా రావటం వలన మంచి జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు మరి ఏ కీటకాలు ఇంట్లోకి రావడం వలన ఇలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం చాలామంది ఇళ్ళల్లో బొద్దింకలు అనేటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఇలా ఇంట్లో బొద్దింకలు తిరగటం వలన లక్ష్మీ అనుగ్రహం మీకు కలగదని పెద్దలు అంటున్నారు చాలామంది వంటగదిలో బొద్దింకలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి అవి మీరు తినే ఆహారం పదార్థాల మీద తిరుగుతూ ఉంటాయి ఇలా తిరగటం వలన మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడడమే కాకుండా లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది కాబట్టి బొద్దింకలు మీ ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే మీరు వంటగదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి అలాగే కాలుచే కొన్నిసార్లు ఇంటికి కాళ్ళు వస్తుంటాయి అలా ఇంట్లో కాలుచీరలు కనిపిస్తే మీ ఇంట్లో మంగళకరమైన శుభకార్యం జరుగుతుందని అర్థం పూర్వం రామచిలిక అనేది ఎక్కువగా ఇళ్ళ మధ్యలోనే ఉంటుండేది కాబట్టి నేటి కాలంలో రామచీకలకు చూడాలంటే జూకి వెళ్లాల్సి పరిస్థితులు ఏర్పడ్డాయి రామచిలికలు అనుకోకుండా ఇంట్లోకి వచ్చినట్లయితే శుభానికి సంకేతం అని చెప్పుకోవచ్చు అంటే రామచిలికలు మీ ఇంట్లోకి వచ్చాయి అంటే అది శుభ సూచకం అని పెద్దలు చెప్తూ ఉన్నారు కారణం ఏమిటంటే రామచిలకలకు కుబేరుడికి సంబంధం ఉంది అంతేకాకుండా రామచిలక మన్మంధుడి వాహనం అని పెద్దలు పండితులు కూడా చెప్తూ ఉన్నారు ఇది శుభానికి ప్రతీక శాస్త్రం ప్రకారం బుధ గ్రహంతో ఈ చిలికకు సంబంధం ఉంటుంది బుధ గ్రహం శుభానికి చిహ్నం చిలిక అనుకోకుండా ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో సంపద వ్యాపార కలుగుతుంది మీరు ఎవరికైనా సరే అప్పు ఇచ్చి అలా అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రాకుండా ఉన్నట్లయితే రామ చిలికలు మీ ఇంట్లోకి వస్తే చాలు మీకు కావలసిన డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది అంతేకాకుండా మీరు అవసరానికి ధనం చేతిలో ఎప్పుడు కూడా ఉంటుంది ఇంట్లో పాము వస్తే చాలు మనం చాలా భయపడిపోతూ ఉంటాం దాన్ని చంపడం లేదా బయటకు ఎలాగైనా సరే పంపించాలని ప్రయత్నాన్ని చేస్తూ ఉంటాం అయితే రెండు తలల పాము మీ ఇంట్లోకి వస్తే శుభంగా భావించాలి రెండు తలల పాము లక్ష్మీదేవి యొక్క చిహ్నంగా చెప్తూ ఉంటారు కానీ ఇలాంటి పాము బయట కనిపించదు పూర్వకాలంలో ఇలాంటి పాము ఇంట్లోకి వస్తే వెంటనే దానికి పాలు పోసి పూజలు చేసేవారు అంతటి శుభాన్ని ఈ రెండు తలల పాము కలుగజేస్తుంది అలాగే కప్పను చూస్తే చాలామంది కప్పను చూసిన భయపడటం చిరాకు పడటం వంటివి చేస్తూ ఉంటారు చాలా ప్రాంతాల్లో కప్పల శుభాల ప్రతీకగా చెప్తూ ఉంటారు కప్ప ఇంట్లోకి రావటం వల్ల మీకు సంపదలు పెరుగుతాయి సంపదతో పాటు మీ ఇంట్లో ఉన్న కష్టాలు తొలగిపోతాయి ఆనందం కూడా కలుగుతుంది రెండు తలల పాము ఇంట్లోకి రావటం అనేది జరగదు కానీ మామూలుగా పాము ఇంట్లోకి వస్తే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే పాము ఇంట్లోకి ఆ ఇంట్లో గొడవలు ఇబ్బందులు అనేటివి జరుగుతూ ఉంటాయి పాము ఏ ఇంట్లోకి అయితే వెళ్తుందో ఆ ఇంట్లో గొడవలు బాగా జరుగుతాయని పద్ధతులు చెప్తూ ఉన్నారు అనేక సమస్యలను ఎక్కువ ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి చాలామంది ఇంట్లో చెద పురుగులు అనేటివి ఎక్కువగా ఉంటాయి అంటే ఇంట్లో చెద పురుగులు అంటే చెద పెరిగిపోతూ ఉంటుంది చెద పట్టిందంటే చాలు ఆ చెద పట్టిన ప్రాంతం అంతా కూడా పూర్తిగా నాశనం చేసేవారు ఆ చెద అనేది అపోదు అలాగే ఇల్లంతా కూడా చెద పురుగు పాకేస్తూ ఉంటుంది మీ ఇంట్లోకి పురుగు వచ్చినట్లయితే ఆ ఇంట్లో ఐశ్వర్య హాని కలుగుతుందని అర్థం అంటే మీ రాబడి తగ్గిపోయి మీకు ధన సమస్యలు ఏర్పడతాయి కాబట్టి చెద రాకముందే మీరు జాగ్రత్త పడండి చెద పురుగులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి లేకపోతే మీ ధనం ఖర్చు అవ్వడం జరుగుతుంది పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా పోయి ధన నష్టం కలుగుతుంది చెద పురుగు రావడం వల్ల ఆర్థిక పరిస్థితి కూడా మారిపోతుంది కాబట్టి చెదను ఇంట్లో చేరనివ్వకుండా జాగ్రత్తలు తీసుకోవడం వలన మీరు మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి ఇంట్లోకి ఏ ఏ క్రిమి కీటకాలు ఏ ఏ పురుగులు పక్షులు వస్తే ఏ విధంగా జరుగుతుందో ఇప్పుడు తెలుసుకున్నారు కదా జాగ్రత్త పడండి